శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. మీరు సంప్రదించవలసిన number eight zero seven four six triple four nine six seven five six nine eight two three two double one.
స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం జూన్ పద్నాలుగు ధనస్సు రాశివారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే గనక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీదాకా చేరుతుంది. ఈరోజు ధనస్సు రాశివారి ఆదాయ పరిస్థితి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశివారికి ఈరోజు ఆర్థికంగా మంచి లాభాలు కలుగుతాయి. మీరు పనికి సంబంధించిన విజయాలను సాధిస్తారు. ఇది మీ ఆదాయాన్ని గణనీయంగా పెంచుతుంది. కొత్త ఆర్థిక అవకాశాలను తెరుస్తుంది. అదృష్టం బలంగా ఉంటుంది. ఆశించిన ఫలితాలు లభిస్తాయి. ఇది మీ ఆర్థిక నిర్ణయాలను సానుకూలంగా ప్రభావితం చేస్తుంది. మీ ప్రణాళికలు ముందుకు సాగుతాయి. పని సామర్థ్యం పెరుగుతుంది. ఇది ఆర్థిక వృద్ధికి, పెట్టుబడులకు దారితీస్తుంది. మీ పనిపై ఎక్కువ దృష్టి పెడతారు. మీ ఉన్నత ప్రయత్నాలు అందరినీ ఆకట్టుకుంటాయి. ఇది కొత్త ప్రాజెక్టులు, ఒప్పందాలకు దారితీస్తుంది. ముఖ్యమైన లక్ష్యాలను సాధిస్తారు. లాభాలను పెంచుకోవడంలో విజయం సాధిస్తారు. మీ ఆర్థిక స్థితి బలోపేతమవుతుంది. వివిధ పనులలో వేగం పెరుగుతుంది. ఇది మీ ఆదాయాన్ని పెంచుతుంది. కావలసిన సమాచారం లభిస్తుంది. ఇది ఆర్థిక నిర్ణయాలను సులభతరం చేస్తుంది. మెరుగైన పెట్టుబడి అవకాశాలను అందిస్తుంది. అందరినీ కలుపుకుపోవడంలో విజయం సాధిస్తారు. ఇది వ్యాపార భాగస్వామ్యాలకు దారితీస్తుంది. మీరు ధైర్యంగా ముందుకు సాగుతారు. ఏ విధమైన ఆర్థిక భయాలు లేకుండా నిర్ణయాలు తీసుకుంటారు. వినోద కార్యకలాపాలలో పాల్గొంటారు. ఇది మీ ఆర్థిక స్థితిని ప్రభావితం చేస్తుంది. కొన్నిసార్లు ఖర్చులు కూడా ఉండవచ్చు. ఈరోజు ధనస్సు రాశివారి ఆరోగ్యం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశివారికి ఈరోజు ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఉత్సాహంగా, చురుకుగా ఉంటారు. ఇది మీ దైనందిన కార్యకలాపాలలో చురుకుగా పాల్గొనడానికి సహాయపడుతుంది. పనికి సంబంధించిన విజయాలు, ఆశించిన ఫలితాలు మీ మానసిక ఆరోగ్యాన్ని గణనీయంగా మెరుగుపరుస్తాయి. మానసిక ఉల్లాసాన్ని ఇస్తాయి. పని సామర్థ్యం పెరగడం, లక్ష్యాలను సాధించడం మీలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. ఇది మీ మానసిక స్థితిని స్థిరంగా ఉంచుతుంది. విశ్వాసం, ఆధ్యాత్మికత, మతం నుండి మీకు బలం లభిస్తుంది. ఇది మానసిక ప్రశాంతతను, అంతర్గత శాంతిని ఇస్తుంది. వినోద కార్యకలాపాలలో పాల్గొనడం వల్ల మీరు మానసిక ఉల్లాసాన్ని పొందుతారు. ఒత్తిడిని తగ్గించుకుంటారు. అయితే పనిపై ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల శారీరక అలసట రాకుండా చూసుకోవాలి. తగినంత విశ్రాంతి తీసుకోవడం, సమతుల్య ఆహారం తీసుకోవడం, క్రమం తప్పకుండా వ్యాయామం చెయ్యడం ముఖ్యం. ఇది మీ శక్తి స్థాయిలను స్థిరంగా ఉంచుతుంది. ఈరోజు ధనస్సు రాశి ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశి ఉద్యోగస్తులకు ఈరోజు వృత్తి జీవితంలో మంచి పురోగతి ఉంటుంది. మీరు పనికి సంబంధించిన విజయాలను సాధిస్తారు. మీ అంకితభావం, కృషికి గుర్తింపు లభిస్తుంది. మీ అదృష్టం బలంగా ఉండటం వల్ల ఆశించిన ఫలితాలు లభిస్తాయి. మీ లక్ష్యాలు సులభంగా నెరవేరుతాయి. మీ ప్రణాళికలు ముందుకు సాగుతాయి. పని సామర్థ్యం గణనీయంగా పెరుగుతుంది. ఇది మీ కెరీర్ పురోగతికి స్పష్టంగా దోహదపడుతుంది. మీ పనిపై ఎక్కువ దృష్టి పెడతారు. మీ ఉన్నత ప్రయత్నాలు అందరినీ ఆకట్టుకుంటారు. ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. ముఖ్యమైన లక్ష్యాలను సాధిస్తారు. మీ వృత్తి జీవితంలో కీలక మలుపు వస్తుంది. వివిధ పనులలో వేగం పెరుగుతుంది. మీరు సమర్థవంతంగా పనిచేస్తారు. కావలసిన సమాచారం లభిస్తుంది. ఇది మీ వృత్తిపరమైన నిర్ణయాలను సులభతరం చేస్తుంది. కొత్త అవకాశాలను అందిస్తుంది. అందరినీ కలుపుకుపోవడంలో విజయం సాధిస్తారు. ఇది కార్యాలయంలో మంచి సంబంధాలను పెంపొందిస్తుంది. బృంద పనితీరును మెరుగుపరుస్తుంది. మీరు ధైర్యంగా ముందుకు సాగుతారు. మీ విశ్వాసం, ఆధ్యాత్మికత నుండి బలం పొందుతారు. ఇది మీ వృత్తి జీవితంలో స్థిరత్వాన్ని ఇస్తుంది. ఈరోజు ధనస్సు రాశి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశి వ్యాపారస్తులకు ఈరోజు మంచి లాభాలు కలుగుతాయి. మీరు వ్యాపారంలో పనికి సంబంధించిన విజయాలను సాధిస్తారు. ఇది మీ వ్యాపారాన్ని కొత్త శిఖరాలకు చేరుస్తుంది. అదృష్టం బలంగా ఉండటం వల్ల ఆశించిన ఫలితాలు లభిస్తాయి. మీ వ్యాపార ప్రణాళికలు విజయవంతమవుతాయి. వ్యాపార ప్రణాళికలు ముందుకు సాగుతాయి. పని సామర్థ్యం పెరుగుతుంది. ఇది మీ వ్యాపార వృద్ధికి, లాభాలను పెంచడానికి దారితీస్తుంది. మీ పనిపై ఎక్కువ దృష్టి పెడతారు. మీ ఉన్నత ప్రయత్నాలు అందరినీ ఆకట్టుకుంటారు. ఇది కొత్త క్లయింట్లను ఆకర్షించడానికి సహాయపడుతుంది. ముఖ్యమైన లక్ష్యాలను సాధిస్తారు. లాభాలను పెంచుకోవడంలో విజయం సాధిస్తారు. మీ ఆర్థిక స్థితి బలోపేతమవుతుంది. వివిధ వ్యాపార పనులలో వేగం పెరుగుతుంది. మీరు సమర్థవంతంగా నిర్ణయాలు తీసుకుంటారు. కావలసిన సమాచారం లభిస్తుంది. ఇది మీ వ్యాపార నిర్ణయాలను సులభతరం చేస్తుంది. మెరుగైన పెట్టుబడి అవకాశాలను అందిస్తుంది. అందరినీ కలుపుకుపోవడంలో విజయం సాధిస్తారు. ఇది వ్యాపార సంబంధాలకు దారితీస్తుంది. మీరు ధైర్యంగా ముందుకు సాగుతారు. ఏ విధమైన ఆర్థిక భయాలు లేకుండా నిర్ణయాలు తీసుకుంటారు. వినోద కార్యకలాపాలలో పాల్గొంటారు. ఈరోజు ధనస్సు రాశి విద్యార్థులకి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశి విద్యార్థులకు ఈరోజు విద్యారంగంలో మంచి ఫలితాలు లభిస్తాయి. మీరు అధ్యయనాలలో పనికి సంబంధించిన విజయాలను సాధిస్తారు. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. అదృష్టం బలంగా ఉండటం వల్ల ఆశించిన ఫలితాలు లభిస్తాయి. పరీక్షలలో మంచి మార్కులు సాధిస్తారు. మీ ప్రణాళికలు ముందుకు సాగుతాయి. పని సామర్థ్యం గణనీయంగా పెరుగుతుంది. ఇది మీ విద్యా పురోగతికి స్పష్టంగా దోహదపడుతుంది. మీ అధ్యయనాలపై ఎక్కువ దృష్టి పెడతారు. మీ ఉన్నత ప్రయత్నాలు అందరినీ ఆకట్టుకుంటాయి. ఉపాధ్యాయుల నుండి ప్రశంసలు పొందుతారు. ముఖ్యమైన లక్ష్యాలను సాధిస్తారు. మీ విద్యా జీవితంలో కీలక మలుపు వస్తుంది. వివిధ అధ్యయన పనులలో వేగం పెరుగుతుంది. మీరు సమర్థవంతంగా నేర్చుకుంటారు. ఈరోజు ధనస్సు రాశివారికి కుటుంబ సభ్యులతో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశివారికి ఈరోజు కుటుంబ సభ్యులతో సంబంధాలు బాగుంటాయి. మీ విజయాలు కుటుంబంలో ఆనందాన్ని నింపుతాయి. మీ కృషికి కుటుంబం నుండి మద్దతు లభిస్తుంది. మీ ఉన్నత ప్రయత్నాలు కుటుంబ సభ్యులను ఆకట్టుకుంటాయి. వారు మిమ్మల్ని చూసి గర్విస్తారు. అందరినీ కలుపుకుపోవడంలో విజయం సాధిస్తారు. ఇది కుటుంబంలో సామరస్యాన్ని, ఐక్యతను పెంచుతుంది. మీరు ధైర్యంగా ముందుకు సాగుతారు. ఇది కుటుంబంలో ఒక నాయకుడి పాత్రను పోషించటానికి సహాయపడుతుంది. విశ్వాసం, ఆధ్యాత్మికత, మతం నుండి బలం పొందడం వల్ల కుటుంబంలో ప్రశాంతత నెలకొంటుంది. మంచి నమ్మకాలు పెరుగుతాయి. వినోద కార్యకలాపాలలో పాల్గొనడం వల్ల కుటుంబంతో కలిసి ఆనందంగా సమయం గడుపుతారు. జ్ఞాపకాలను పంచుకుంటారు. ఈరోజు ధనస్సు రాశివారికి జీవిత భాగస్వామితో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనస్సు రాశివారికి ఈరోజు జీవిత భాగస్వామితో సంబంధం చాలా బాగుంటుంది. మీ విజయాలు మీ భాగస్వామికి సంతోషాన్ని కలిగిస్తాయి. మీరిద్దరూ ఒకరికొకరు అండగా నిలుస్తారు. మీ ఉన్నత ప్రయత్నాలు మీ భాగస్వామిని ఆకట్టుకుంటాయి. వారు మీ కృషిని గుర్తిస్తారు. మీరిద్దరూ కలిసి ముఖ్యమైన లక్ష్యాలను సాధిస్తారు. ఉమ్మడి ప్రణాళికలతో ముందుకు సాగుతారు. అందరినీ కలుపుకుపోవడంలో విజయం సాధిస్తారు. ఇది మీ ఇద్దరి మధ్య బంధాన్ని బలపరుస్తుంది. సామాజికంగా మీకు మంచి పేరు వస్తుంది. మీరు ధైర్యంగా ముందుకు సాగుతారు. మీ విశ్వాసం, ఆధ్యాత్మికత నుండి బలం పొందుతారు. ఇది మీ బంధంలో స్థిరత్వాన్ని, నమ్మకాన్ని ఇస్తుంది. వినోద కార్యకలాపాలలో పాల్గొనడం వల్ల మీ ఇద్దరి మధ్య ఆనందం పెరుగుతుంది. కలిసి కొత్త అనుభవాలను పంచుకుంటారు. ఈరోజు ధనస్సు రాశివారికి ప్రేమ జీవితం ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ప్రేమ భాగస్వాములతో మీ బంధం మరింత బలపడుతుంది. మీరిద్దరూ ఒకరికొకరు మరింత దగ్గరవుతారు. మీ విజయాలు, ఆత్మవిశ్వాసం మీ భాగస్వామిని ఆకర్షిస్తాయి. మీ ప్రేమకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తాయి. మీరు మీ పనిపై ఎక్కువ దృష్టి పెడతారు. అయితే మీ ప్రేమ జీవితాన్ని కూడా నిర్లక్ష్యం చెయ్యరు. సమతుల్యతను పాటిస్తారు. మీరు ధైర్యంగా ముందుకు సాగుతారు. ఇది మీ బంధంలో స్థిరత్వాన్ని ఇస్తుంది. భవిష్యత్తు ప్రణాళికలకు సహాయపడుతుంది. వినోద కార్యకలాపాలలో పాల్గొనడం వల్ల మీ ఇద్దరి మధ్య ఆనందం పెరుగుతుంది. కలిసి మంచి సమయాన్ని గడుపుతారు. ఒంటరిగా ఉన్నవారికి కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. మీ ఆకర్షణీయమైన వ్యక్తిత్వం ఇతరులను ఆకర్షిస్తుంది, కొత్త పరిచయాలకు దారితీస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.